హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి tips అయితే ఉన్నాయండి. మీకు ఏ టిప్ అయితే నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం కొత్తగా దువ్వెనలు అనేవి తెచ్చుకుంటాం కదండి. ఆ దువ్వెనలు అనేవి చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనకి కరుస్తున్నట్లుగా అలా అయిపోతాయండి, కుచ్చుకున్నట్లుగా చాలా హార్డ్గా అయితే ఉంటాయండి. ఇలా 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 ఉన్నప్పుడు మనం పిల్లలకి దువ్వాలంటే చాలా కష్టమైపోతుందండి. వాళ్ళైతే అస్సలు దువ్వించుకోరండి. ఇలా ఇలా కుచ్చుకుంటున్నట్లుగా హార్డ్గా ఉన్నప్పుడు మనం ఒక్క నెయిల్ పాలిష్ ఉంటే చాలండి. ఏ కలర్ నెయిల్ పాలిష్ అయినా ఏదైనా పర్లేదండి, ఒక నెయిల్ పాలిష్ ఉంటే చాలండి. మనము ఈ నెయిల్ పాలిష్ అనేది నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా నేను దువ్వెనకు అనేది అప్లై చేశారంటే మొత్తానికి మనకి స్మూత్నెస్ అనేది వస్తుందండి. ఇలా హార్డ్గా లేకుండా కుచ్చుకునేది లేకుండా మనకైతే ఫ్రీగా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. కొత్త దువ్వెన తీసుకొస్తే ప్రతిసారి ఇలాంటి ప్రాబ్లమే ఎవరైనా అయితే ఫేస్ చేస్తారు కదండి. అలాంటప్పుడు మన దగ్గర నెయిల్ పాలిష్ అనేది అవైలబుల్లోనే ఉంటుంది కదండి. నెయిల్ పాలిష్ అనేది ఇలా అప్లై చేశారు అని అంటే మనకైతే సా స్మూత్గా అయితే ఉంటుందండి. మనకు హార్డ్గా లేకుండా పిల్లలకి దువ్వేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళైతే నీట్గా చక్కగా కూర్చొని దువ్వించుకుంటారండి. అలా లేకుండా ఉంటే పిల్లలు అస్సలు దువ్వించుకోరు కదండి. వాళ్ళకి ఇలా కుచ్చుకుంటూ ఉంటే ఇబ్బంది అయిపోతుంది కదండి. అలాంటప్పుడు మనం ఇలా ట్రై చేసాము అని అంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఒక్కసారి కొంచెం ఆరిన తర్వాత మీరు మనం మనం యూస్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా కొత్త దువ్వెన అనేది తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి అయితే ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామంటే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లోకి వచ్చేసరికి కొంచెం పసుపు అయితే తీసుకున్నానండి. కొంచెం పసుపు అయితే తీసుకున్నానండి. దాని తర్వాత వచ్చేసరికి కొంచెం శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. దానిలోకి వచ్చేసరికి కొంచెం కాఫీ పౌడర్ అయితే వేసుకుందామండి. చూడండి నేను చూపిస్తానండి. ఏ కాఫీ పౌడర్ అయినా పర్లేదండి, కొంచెం కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దానిలో కొంచెం రోజ్ వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకుని దాన్ని అయితే మొత్తంగా బాగా కలిపేసుకోవాలండి. రోజ్ వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. దీన్ని అయితే మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. మనము వాటర్ అనేది వేసుకునేటప్పుడు రోజ్ వాటర్ అనేది లూజ్గా లేకుండా కొంచెం కొంచెం చూసుకొని అయితే వేసుకోవాలండి. మరీ లూజ్గా లేకుండా మరీ టైట్గా లేకుండా అయితే చే చూసుకోవాలండి. మనం దీన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు అండి. హ్యాపీగా మనం డైలీ వాడాము అని అంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది దేనికోసము అని అంటే నల్ల మంగు అనేది ఉంటుంది కదండి. నల్ల మంగు అనేది ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కామన్ అయిపోతుందండి. బాగుంది అని అనుకుంటే నల్ల మంగు ఎలా వస్తుందో ఏమో కూడా తెలియదండి. ప్రతి ఒక్కరికి రావడం స్టార్ట్ అయిందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనం ఇలా తయారు చేసుకొని మనం అప్లై చేసాము అని అంటే నల్ల మంగు అనేది లేకుండా ఉంటుంది ఉంటుందండి.
అంతేకాకుండా ట్యాన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు కూడా ఇదైతే బెస్ట్ ఐడియా అండి. బాగా మసాజ్ చేసి మనం డ్రై అయ్యాక వాష్ చేస్తే నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మనకైతే టెన్ టెన్ డేస్ అనేది కంటిన్యూగా మనం యూస్ చేసామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే నల్ల మంగుకైనా ట్యాన్ రిమూవ్ అవ్వాలన్నా ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. టెన్ డేస్ అయితే కంటిన్యూగా చేయాలండి. టెన్ డేస్ కంటిన్యూగా చూస్తే చేస్తే మనకు రిజల్ట్ అనేది మనకు అర్థమవుతుందండి. డే బై డే అట్లా చేసినా కూడా మనకి రిజల్ట్ అనేది తెలియదండి. టూ డేస్కి త్రీ డేస్కి అట్లా చేస్తామనుకుంటాం, కానీ రిజల్ట్ తెలియాలంటే మనం కంటిన్యూగా చేస్తే రిజల్ట్ అనేది ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనం కాఫీ పౌడర్ అనేది ఓపెన్ చేస్తాం కదండి, దాన్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయకపోతే అది గడ్డ కడుతుంది కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి మనం నేను చూపించాను చూడండి, ఆ విధంగా ఫోల్డ్ చేసి పెట్టాము అని అంటే మనకి అది అనేది కాఫీ పౌడర్ అనేది కింద పడకుండా ఉంటుందండి. అలానే పెట్టేసుకోవచ్చు అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ వాష్ అండి. హ్యాండ్ వాష్ అనేది అయిపోయిందండి. మీరు చూస్తున్నారు కదండి, నా దగ్గర అయితే హ్యాండ్ వాష్ అనేది అయిపోయిందండి. హ్యాండ్ వాష్ అనేది ఒకవేళ ఇంట్లో లేదు, అలాంటప్పుడు మనం హ్యాండ్ వాష్ అనేది కావాలి మనకి, అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం లేదంటే మనం ఒక షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ షాంపూ ప్యాకెట్ అనేది వేసేసుకొని మనం వాటర్ అనేది వేసేసుకొని మంచిగా షేక్ చేసుకుని హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్కి అయితే మనం యూజ్ చేసుకోవచ్చండి. మనకు లేదు, మనకు అర్జెంట్ అవసరం ఉంటుంది, హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీ అవసరము అని అనుకున్నప్పుడు మన దగ్గర ఒక షాంపూ ఉంటే చాలండి. మనం మళ్ళీ బయటికి పరిగెత్తుకుంటూ పోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మళ్ళీ మనం తెచ్చుకున్నప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు అండి. అప్పటి వరకు అయితే మనం ఇన్స్టెంట్గా అప్పటి వరకు కావాలి అని అనుకుంటే ఇలా మనం వచ్చేసరికి ఇలా షాంపూ అనేది వేసేసుకొని మనం వాటర్ అనేది వేసేసుకొని షేక్ చేసుకొని యూస్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. చాలా మంచి స్మెల్ అయితే ఉంటుందండి. షాంపూ కదండి, షాంపూ ఎంత మంచి స్మెల్ వస్తుందో మీకు తెలుస్తుంది కదండి. షాంపూ కాబట్టి చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం హ్యాండ్ వాష్ చేసుకునే దానికైతే మనం యూస్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. హ్యాండ్ వాష్ మాదిరి ఇది కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఒక గిన్నె అయితే తీసుకున్నానండి నేను. బౌల్ అయినా ఏదైనా తీసుకోవచ్చండి. తీసుకున్న తర్వాత దానిలోకి వచ్చేసరికి కొంచెం కొబ్బరి నూనె అండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ కొబ్బరి నూనె అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కొబ్బరి నూనె అయితే వేస్తున్నానండి. దానిలోకి వచ్చేసరికి కొబ్బరి నూనె వేసాక కొంచెం రోజ్ వాటర్ అయితే వేసేయాలండి. వేసి బాగా కలపాలండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత నేను చూపిస్తానండి మీకు. నేను ఫింగర్స్ తోటే అయితే కలిపేస్తున్నానండి. ఈ విధంగా బాగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అని అంటే, డోర్ దగ్గర డస్ట్ అనేది ఉంటుంది కదండి, డోర్ వెనక డస్ట్ అనేది ఉంటుంది కదండి. అది వచ్చేసరికి మనం తడి క్లాత్ తడి క్లాత్ అనేది యూజ్ చేసాము అంటే పాలిష్ అనేది పోతుందండి. ప్లే ప్లేవుడ్ అయితే పాడైపోతుంది కదండి. అలా లేకుండా మనకి పాడైపోకుండా ఉండాలన్నా, పాలిష్ అనేది తగ్గిపోకుండా ఉండాలన్నా సరేనండి, ఈ విధంగా మన దగ్గర ఏదో ఒక క్లాత్ ఉంటుంది ఉంటుంది కదండి, పనికిరానిది ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది తీసుకుని నేను చూపిస్తున్నాను చూడండి ఎంత డస్ట్ అనేది ఉంటుందో మనం చూసుకోమంటే డోర్ వెనకాల చాలా డస్ట్ అయితే ఉంటుందండి. వాటర్ పెట్టి అయితే మనం డోర్ని ఎప్పుడు వుడ్ డోర్ని అయితే క్లీన్ చేయకూడదు కదండి. అందుకోసమనేనండి ఈ విధంగా ఆయిల్ అనేది మనం రోజ్ వాటర్ అనేది అప్లై చేసామంటే మంచి షైనీగా ఉంటుందండి, నీట్గా ఉంటుందండి, పాడవకుండా ఉంటుందండి. మనం పాత క్లాత్లో వచ్చేసరికి పాత క్లాత్ అనేది తీసుకుని ఆ గిన్నెలో అనేది డిప్ డిప్ చేసుకొని మనం నీట్గా క్లీన్ చేసాము అని అంటే డస్ట్ అనేది పోవడంతో పాటు షైనీగా కూడా ఉంటుందండి. అంతేకాకుండా మనం డోరే కాకుండా హ్యాండిల్స్ ఉంటాయి చూడండి, ఆ హ్యాండిల్స్ను కూడా నీట్గా అయితే ఇదే వాటర్లో డిప్ చేసేసుకొని ఇదే నూనెలో అయితే డిప్ చేసుకొని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. డైరెక్ట్ వాటర్తో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేయకూడదండి. ఎప్పుడైనా సరేనండి డైరెక్ట్గా వాటర్ తోటైతే మనం క్లీన్ చేయకూడదండి. ఈ విధంగా అయితే మనం కోకోనట్ వాటర్ కోకోనట్ ఆయిల్ అనేది యూస్ చేసి యూస్ చేసామనుకోండి మనకి పాలిష్ పెట్టినట్టుగా మంచి షైనీగా అయితే ఉంటుందండి. ఎప్పుడైనా సరే అండి వుడ్ డోర్స్కి మనమైతే వాటర్ అనేది అయితే అప్లై చేయకూడదండి. అప్లై చేయడం వల్ల పాలిష్ అనేది పోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. కొబ్బరి గిన్నెలు ఉంటాయి కదండి, ఇదైతే మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టేస్తామండి. పెట్టేసినా కూడా మనకి బూజు మాదిరి వచ్చేయడము అలా అయిపోతుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది వర్కౌట్ అవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి లోపల తడి అనేది ఉంటుంది కదండి, ఆ తడంతా వచ్చేసరికి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేయాలండి. తర్వాత వచ్చేసరికి కొంచెం సాల్ట్ అనేది లైట్గానే వేసుకో వేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ కూడా వాటర్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకుండా కొంచెం సాల్ట్ అనేది వేసేసి కొబ్బరి చిప్పకు మొత్తానికి అప్లై చేయాలండి. అప్లై చేసుకొని మనం స్టోర్ చేసుకున్నాము అని అంటే కొబ్బరి కొబ్బరి చిప్ప అనేది కొబ్బరి గిన్నెలు అనేవి పాడైపోకుండా మనం కావాలంటే మనం పచ్చిగా అయినా యూస్ చేసుకోవచ్చు, లేకుంటే దాన్ని ఎండబెట్టుకొని అయినా యూస్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకోవాలండి. ఇది మూత ఉండేదైతే తీసుకోవాలండి. దీనిలోకి వచ్చేసరికి మనం రెగ్యులర్గా యూస్ చేసే సోప్ ఉంటుంది కదండి, ఈ సోప్ వచ్చేసరికి మనం తురుముకొని గ్రేట్ చేస్తాం కదండి. గ్రేట్ చేసి ఆ డబ్బాలోకి అయితే వేసుకోవాలండి. ఇది దేనికోసం అంటే మనం జర్నీకి వెళ్ళేటప్పుడు బ్యాగ్, సూట్ కేసు అన్నీ తీసుకొని వెళ్తుంటాం కదండి. ప్రతిసారి తోప్ సోప్ అనేది తీసుకువెళ్ తీసుకువెళ్ళాల్సిన పని లేకుండా మనం హ్యాండ్ వాష్కి అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తడి ఒకవేళ సోప్ తీసుకుపోయామనుకోండి, ఆ సోప్ అనేది తడిచిపోతుంది. తడిచిపోతే మనం క్యారీ చేయాలన్నా జర్నీస్లో కష్టం అవుతుంది కదండి. ఈ విధంగా మనం గ్రేట్ చేసామనుకోండి, మనకి ఎంత కావాలో అంత హ్యాండ్ వాష్ అనేది కొంచెమే తీసుకొని మనం యూస్ చేసుకుంటాము కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. దీంతో అయితే ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చండి. మనంతో పాటు జర్నీలో ఎక్కువ మంది వస్తుంటారు కదండి మన వాళ్ళు, కానీ అందరూ ఒకటే సోప్ యూస్ చేయాలన్నా కూడా యూస్ చేయాలంటే కొంతమందికి అయితే ఒకటే సోప్ అంటే యూస్ చేయాలి అని అనిపించదు కదండి. ఈ విధంగా గ్రేట్ చేసామనుకోండి, తలా కొంచెం వేసేసుకొని ఎంతమంది పది మంది అయినా ఇరవై మంది అయినా ఈజీగా అయితే యూస్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి.
ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూసేయొచ్చండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్లో అయితే మంచి మంచి tips, రీయూజ్ ఐడియాస్ ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇది ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా యూస్ఫుల్గా అనిపిస్తుంది అని అనుకుంటే తప్పకుండా వాళ్ళకైతే షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామంటే ఇలా గ్యాస్ అనేది గ్యాస్ స్టవ్ అనేది ఉంటుంది కదండి, అది మనం డైలీ యూస్ చేసి యూస్ చేసి జిడ్డుగా మనకు మనం డైలీ అన్నీ చేస్తుంటాం కదండి. ఇలా జిడ్డుగా అలా అయితే ఉంటుంది కదండి. అలా జిడ్డుగా ఉన్నప్పుడు మనము ఒక్కసారి అయితే వాటర్ అనేది వేసేసుకుని ఆ వాటర్లో వచ్చేసరికి ఇంగువ ఉంటుంది కదండి, ఆ ఇంగువ అనేది వేసేసి మనం క్లీన్ చేసామంటే స్ప్రే బాటిల్లో అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే స్ప్రే బాటిల్ అప్పుడైతే అవైలబుల్లో లేదు కాబట్టి నేనైతే కొంచెం వాటర్ అనేది చల్లేసుకొని నేను తుడిచేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కౌంటర్ టాప్ పైన మనం మొత్తం స్ప్రే చేసేసి మనం కిచెన్ స్టవ్ మీద, స్టవ్ కింద, బ్యాక్ సైడ్ అంతా అయితే క్లీన్ చేసుకోవచ్చండి ఈ వాటర్ తోటి. ఇంగువ అనేది ఎంత ఘాటు స్మెల్ వస్తుందో మీకు తెలుసు కదండి. ఈ ఘాటు స్మెల్కి అయితే మనకు బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. నైట్ అనేది మనం తప్పకుండా క్లీన్ చేసుకుంటాం కదండి. క్లీన్ చేసుకున్నప్పుడు ఈ స్ప్రేతో అయితే మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి, బల్లులు బొద్దింకలు అనేవి వస్తున్నాయని అనుకుంటే ఈ ఘాటు స్మెల్కి అయితే అసలు అవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదే వాటర్ని వచ్చేసరికి మనం చీమలు అనేవి ఉంటాయి కదండి, మనకి ఎక్కడైతే చీమలు అనేవి వస్తున్నాయి అని అనిపిస్తుందో ఆ ప్లేస్లో చల్లినా కూడానండి చీమలు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ బల్లులు బొద్దింకలకే కాకుండా చీమలకు కూడా ఈ స్ప్రే అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా స్టవ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తున్నారు కదండి. తప్పకుండా అయితే నైట్ అయితే మనం పడుకునేటప్పుడు ఇలా ఇలా స్ప్రే చేసుకుని నీట్గా క్లీన్ చేసుకొని పడుకున్నాం అనుకోండి, బల్లులు బొద్దింకలు చీమలు అనేవి ఏమీ రాకుండా ఉంటాయండి. Thank you.